ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మరి ఏం చేస్తున్నాడు, మరి ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ 6 గ్యారంటీలు 400 దొంగ 20 హామీలతో అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఫుట్బాల్ పేరుతో 100-150 కోట్లను దుర్వినియోగం కలిపాడు. ఎవరిని మెస్సీ, ఈ మెస్సీని తీసుకొచ్చి ఆయన గ్రౌండ్లో పోయి ఒక్కొక్కరితో క్రీడలు ఆడిపిస్తున్నాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నాడండి. ఒక ముఖ్యమంత్రి ఏందండి ఇవాళ? మరి అదేవిధంగా ఏ సమావేశాలు పెట్టినా, ఏ సభలు పెట్టినా ఇవాళ కేసీఆర్ గారిని తిట్టకుండా ఈ రేవంత్ రెడ్డి నిద్రపోవడం లేదు. కేసీఆర్ గారి పేరు తలుచుకోకుండా ఈ ముఖ్యమంత్రి బయటికి రాడు. ఈ ముఖ్యమంత్రికి చీము నెత్తురు ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మీరు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ప్రజలు మిమ్మల్ని బొంద పెడతారు. రానున్న ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. 2029లో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు అవుతారు, పక్కా అవుతారని మేము ముక్కఘటంగా చెప్పేస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి మంత్రివర్గాన్ని మేము ఒకటే, వీళ్ళు పంపకాల్లో తేడా పోతే వాళ్ళు వాళ్ళ అంతర్గత కుమ్ములాట్లో మరి బయటి వ్యక్తులను విమర్శించడం, మరి వాళ్ళు ఇవాళ దోపిడీ వ్యవస్థ చేస్తున్నారు. ఇవాళ తెలంగాణలో మన జలదోపిడీ ఆంధ్ర ప్రభుత్వం తీసుకుపోతుంటే రేవంత్ రెడ్డి కూడా ఇవాళ కన్ను నీరెత్తనట్టుగా వ్యవహరిస్తున్నాడు. మరి ఏంది మీరు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? మరి ఇవాళ జిల్లాలలో మీరు ఎక్కడ కూడా ఇచ్చిన హామీలను కూడా అమలు చేయడం లేదు. మరి వాళ్ళు ఎక్కడ కూడా ఒక సీసీ రోడ్డు పోసిన లేదు, ఒక బీటీ రోడ్డు పోసిన లేదు. గత ప్రభుత్వంలో గత 10 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవాళ మీరు ప్రారంభోత్సవం చేస్తారు. ఇవాళ తత్తడి మట్టి పోసి ఒక ఇటుక పెట్ట పెట్టింది లేదని మేము అడుగుతున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇచ్చిన హామీలను తప్పకుండా అమలు చేయాల్సిన అవసరం ఉందని మేము పక్కాగా డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి మలివిడత తెలంగాణ ఉద్యమకారులం మేము. తెలంగాణ ఉద్యమకారులకు ఎలాంటి న్యాయము జరగలేదు. అందుకనే కేసీఆర్ గారికి ఈ రకంగా తెలపాలని వచ్చినాము. మాకు పార్టీ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఏం లబ్ధి చేకూరలేదు. ఎందుకంటే మేము డే వన్ నుండి కేసీఆర్ గారితోటే తిరిగినాము. కేసీఆర్ గారే మాకు గురువు, కేసీఆర్ గారే మాకు చేస్తారు అంటే కొన్ని కొన్ని మీటింగ్ల సందర్భాలల్లో చెప్పారు, మీకు చేస్తాము, న్యాయం చేస్తామని. ఇప్పుడు ఏమైందంటే మా వయసు 65 అయింది. అప్పుడు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు ఉండే మా లాంటి వాళ్ళకు ఆరు మాకన్నా ఇంకా కింద మేము కార్యకర్తలను పిలిస్తే వచ్చే కార్యకర్తలకు ఇవాళ హాస్పిటల్లో తిరుగుతున్నారు. వాళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూరలే. వాళ్ళకి హాస్పిటల్లో ఏంది, వాళ్ళకు బెడ్ మీద డబ్బులు లేక, తిననీకి తిండికి లేక ఉద్యమకారులు నాశనం అయిపోయినారు. ఎందుకంటే ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా అప్పుడు ఉద్యమకారులు మైనార్టీయే. 10 సంవత్సరాలు మా గవర్నమెంట్ ఉన్నా, ఎందుకంటే మా గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది కదా అని మేము ఎవరిని అడగలేదు, చేస్తారు కదా, గుర్తుంటారు కదా అని. అందుకనే ఇప్పటికైనా కేసీఆర్ గారి దృష్టికి ఎందుకు తీసుకుపోతున్నామంటే అసెంబ్లీలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నిలదీయండి. పార్టీ పరంగా ఉద్యమకారులకు తక్షణమే ఓ 5 లక్షలు ఓ 2 లక్షలు.